వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత. సిగ్గు సిగ్గు ఉద్యోగం తొలగించిన అక్కడే పోస్టింగ్ ఇవ్వడం అంటే
We want justice. We want justice. We want justice. తొలగించాలి ఎస్ఓ గారిని వెంటనే, తొలగించాలి. తొలగించాలి ఎస్ఓ గారిని విధుల నుంచి వెంటనే, న్యాయం చేయాలి విద్యార్థులకు వెంటనే, న్యాయం చేయాలి విద్యార్థులకు వెంటనే. సిగ్గు సిగ్గు మరి ఎస్ఓ గారికి అక్కడే పోస్టింగ్ ఇవ్వడం అంటే, సిగ్గు సిగ్గు మరి ఎస్ఓ గారికి అక్కడే పోస్టింగ్ ఇవ్వడం అంటే. విద్యార్థి సంఘాల ఐక్యత, విద్యార్థి సంఘాల ఐక్యత, విద్యార్థి సంఘాల ఐక్యత.
కాపాడాలి విద్యార్థి భవిష్యత్తును వెంటనే, కాపాడాలి విద్యార్థుల భవిష్యత్తును, కాపాడాలి కేజీబీ విద్యార్థుల భవిష్యత్తును, కాపాడాలి కేజీబీ విద్యార్థుల భవిష్యత్తును, కాపాడాలి.
తొలగించాలి అవినీతి చేసిన తొలగించాలి అవినీతి చేసిన కేజీబీ పాఠశాల ఎస్ఓను వెంటనే.
ఉండల్లా
వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత. తొలగించాలి కేజీబీ పాఠశాల ఎస్ఓను
తొలగించా.
విద్యార్థులకు అన్యాయం చేస్తున్న కేజీబీ పాఠశాల కవితను వెంటనే, విద్యార్థులకు అన్యాయం చేసిన కేజీబీ మేడం వెంటనే.
తొలగించాలి.
పోరాడతాం పోరాడతాం ఎస్వి ఎస్ఓ కవితను సస్పెండ్ చేసేంత వరకు పోరాడతాం పోరాడతాం ఎస్ఓ కవితను సస్పెండ్ చేసేంత వరకు పోరాడతాం పోరాడతాం ఎస్ఓ కవితను సస్పెండ్ చేసేంత వరకు. విద్యార్థి సంఘాల ఐక్యత, విద్యార్థి సంఘాల ఐక్యత. విద్యార్థి
We want justice. We want justice. న్యాయం వెంటనే జరగాలి, విద్యార్థులకు న్యాయం వెంటనే తొలగించాలి ఎస్ఓ గారికి అక్కడే పోస్టింగ్ నుంచి వెంటనే.
ప్రత్యక్షంగా మరి ఈ జిల్లా అధికారులే సస్పెండ్ చేయడం జరిగింది. మళ్ళీ ఆమెను విధుల్లోకి తీసుకోవడం అనేది కొంచెం ఇక్కడే పోస్టింగ్ ఇవ్వడం అనేది ఏమాత్రము తగదు. మరి మళ్ళీ ఆమెను తిరిగి సస్పెండ్ చేయాలనే ఉద్దేశం ధర్నా జరిగింది. మరి ఈ కార్యక్రమం అందించినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా ఇప్పుడు శేఖర్ మాట్లాడుతున్నారు, తనకు.
విద్యార్థి మిత్రులారా, మరి ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలో మైనార్టీ కాలనీ ఉన్నటువంటి కేజీబీ పాఠశాలలో ఉన్నటువంటి ఎస్ఓ కవిత గారు గత మూడు నెలల క్రితం మరి విద్యార్థులకు అరకొర భోజనం అందిస్తూ మరి విద్యార్థులను మరి ఈరోజు చదువుకు దూరమయ్యే పరిస్థితి తీసుకున్నందువల్ల మరి ఈరోజు గత మూడు నెలల క్రితము జిల్లా విద్యాశాఖ అధికారులు మరి అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందించి విద్యార్థుల అవినీతికి అక్రమాలకు పాల్పడినటువంటి మరి ఎస్ఓ కవిత గారి పైన విచారణ జరిపి వాస్తవంగా అక్కడ విద్యార్థుల సొమ్మును కాజేసిందని చెప్పేసి జిల్లా కలెక్టర్ మరియు జిల్లా విద్యాశాఖ అధికారులు మరి ఆమెను విధుల నుండి పూర్తిగా టర్మినేట్ చేయడం జరిగింది. మరి అయితే గత మూడు నెలల తర్వాత తిరిగి మళ్ళీ వారం క్రితం ఆమె తిరిగి అక్కడే కేజీబీ పాఠశాల ఎస్వేగా పోస్టింగ్ రీపోస్టింగ్ ఇవ్వడము ఏంటని చెప్పేసి మేము విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇటువంటి ఎస్ఓ అవినీతి ఎస్ఓను తక్షణమే సస్పెండ్ చేసి ఆమెను టర్మినేట్ చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. తక్షణమే జిల్లా కలెక్టర్ స్పందించి, జిల్లా విద్యాశాఖ అధికారి స్పందించి విద్యార్థులకు న్యాయం చేసి అక్కడి నుండి ఆమెను టర్మినేట్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు శేఖర్ నాయుడు, బీసీ ఎస్ఎస్టీ మరాఠీ విద్యా సమాఖ్య జిల్లా అధ్యక్షుడు.
సస్పెండ్ చేయాలి ఎస్ఓ మేడం వెంటనే. సస్పెండ్ చేయాలి ఎస్ఓ మేడం వెంటనే.
సస్పెండ్ చేయాలి.
వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి.
దూరం నుంచి దూరం నుంచి సస్పెండ్ చేయాలి ఎస్ఓని వెంటనే.
ఇక్కడ పోస్టింగ్ ఇచ్చారు కాబట్టి విద్యార్థులను కూడా ఆమె వేధిస్తారు సార్. జిల్లా విద్యాశాఖ విచారణకు వచ్చినప్పుడు విద్యార్థులు స్వయంగా చెప్పారు. కాబట్టి ఈమె అక్కడికే పోస్టింగ్ ఇవ్వడం వల్ల విద్యార్థుల పైన కక్ష సాధింపు చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఆమెను అక్కడి నుంచి పూర్తిగా తొలగించాలని చెప్పేసి విద్యార్థి సంఘాలతో.
Thank you.